Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కొత్త వ్యూవర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టిప్స్తో మీ ముందుకు వస్తాను. మీ ముందైతే తమ్నేల్ చూసి వచ్చి ఉంటారు కదా. ఏంటంటే ఈ ఛానల్లో అన్ని టిప్స్, బ్లాగ్స్, కుకింగ్ సంబంధించిన అన్ని బ్లాగ్స్, చాలా డివోషనల్ డౌట్స్, డివోషనల్ అవన్నీ సంబంధించిన మంచి మంచి విషయాలు అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా చాలా మంచి మంచి విషయాలు అయితే షేర్ చేసుకుంటాను, మీకు చాలా యూస్ఫుల్ విషయాలన్నీ. చా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియో కోసం అయితే ఈ వీడియోలోకి వచ్చేద్దాం. ఇంకా ఈ వీడియో కోసం అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అనమాట. ఏంటంటే ఇట్లాంటి బాటిల్స్, నార్మల్గా ఆయిల్ క్యాన్స్ ఇట్లా ఎల్లో కలర్వి కానీ వైట్ కలర్వి కానీ ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదా, ఆయిల్ క్యాన్స్. ఇంతకుముందుకైతే ఎల్లో కలర్ ఆయిల్ క్యాన్స్, వేరే ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, అవన్నీ అయితే నేను చెట్లు పెట్టడానికి యూజ్ చేసిన, ఇంకా వేరే రకాలుగా యూజ్ చేసిన. ఇలాంటి ఆయిల్ can అయితే ఒకటి మొక్కలు పెట్టడానికి యూజ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని నేను ఏ విధంగా యూజ్, సారీ గైస్ మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నారు. ఈ క్యాన్ అయితే దీనివల్ల యూజెస్ ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఇప్పుడు నేను చాలా యూజెస్ ఉన్నాయి, కానీ ఇప్పుడు నేను దేనికి యూజ్ చేస్తున్నా అనేది మీతో షేర్ చేస్తాను అనమాట. మీకు కూడా చాలా యూస్ఫుల్ అనమాట. సుత్తి లేకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు నాకు ఇంతవరకు కావాలి. దీన్ని వేస్ట్గా అసలుకే పడేయద్దు. వీలైతే చెట్లు పెట్టుకోవడానికి యూజ్ చేసుకోండి, లేకపోతే ఏమైనా స్టోర్ చేసుకోవడానికి యూజ్ చేసుకోండి, లేదంటే ఇంకేదో నేను టిప్స్ చెప్తా ఉంటాను, అవన్నీ ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నాకు ఇక్కడ వరకు కావాలన్నమాట బాటిల్. ఎందుకంటే దీన్ని ఇక్కడ వరకు కట్ చేసిన తర్వాత నేను మీతో చెప్తాను అనమాట. ఇది మనకి డస్ట్బిన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు డస్ట్బిన్స్ నార్ నార్మల్గా నా దగ్గర డస్ట్బిన్ ఇట్లుండి దానిపైన మూత పెట్టేది ఉందన్నమాట. అది నేను బయట పెట్టేసుకుంటా. కిచెన్లో కూడా నేను ఏం చేస్తాను అంటే ఒక కవర్లో కానీ లేకపోతే ఒక డబ్బాలో కానీ చెత్త అంతా వేసుకొని అదంతా ఫిల్ అయిన తర్వాత తీసుకొచ్చి ఈ డస్ట్బిన్లో పడేస్తాను. ఇందులో ఒక బ్లాక్ కలర్ కవర్ పెట్టేసుకొని ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నా అంటే అట్లా నాకు పెట్టినప్పుడు అక్కడ కవర్లో పెట్టినప్పుడు అది కొంచెం లీక్ అవ్వడం అదంతా జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు నేను ఏ విధంగా యూజ్ చేస్తానో మళ్ళీ ఒకసారి చూడండి. గైస్, ఇక్కడ నేను స్టవ్ వెలిగించుకొని ఇట్లాంటి ఒక నైఫ్ తీసుకున్నాను. మీ దగ్గర సీజర్ ఉంటే సీజర్ తీసుకోండి. అయితే ఈ నైఫ్ని కొంచెం అంటే ఈజీగా కూడా కట్ చేయొచ్చు, కాకపోతే ఈ నైఫ్ని ఇట్లా కొంచెం వేడి చేసుకున్నాం అనుకోండి ఈజీ అయిపోతుంది అనమాట మన కటింగ్ ప్రాసెస్ అనేది. ఈ విధంగా కొంచెం కట్ చేసుకుంటే ఇంకా చాలు మాత్రము. ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను. మనం నైఫ్ని అయితే వేడి చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఇంతవరకు ఇది ఎందుకు తీసేయలేదు పేపర్ అంటే మనకు కరెక్ట్ కొలత వస్తుంది కదా. చూడండి చూపిస్తాను. సారీ గైస్, మధ్యలో డిస్టర్బెన్స్ అయిందనమాట. పొయ్యి పైన టీ పెట్టేసిన షుగర్ కోసం. నెక్స్ట్ ఇంకా ఇదైతే ఈ విధంగా ఫస్ట్ మనం దింపుకునే వరకు కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే అయిపోతుంది. తర్వాత ఈ దీని కొలతను బట్టి చుట్టూతా కట్ చేసుకుంటూ పోతే అయిపోతుంది. ఈ పైన పాటు కూడా మనకు యూజ్ అవుతుంది. ఏ విధంగా యూజ్ అవుతుందో చూపిస్తాను అనమాట.
గైస్ ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదైతే తీసేసుకుంటున్నాను. మనకి ఇది అవసరం. ఇది చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఒకటి మొక్కలకు, రెండవది ఇప్పుడు నేను చెప్పినట్టుగా చెత్త. ఎట్లా చెత్తకి యూజ్ చేసుకుందామంటే ఈ డబ్బాలో చెత్త వేసుకుని అందులో గుమ్మరించడం కాదు గైస్. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే లైక్ ఈ ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ అంతా తీసేసుకుని దీన్ని కడిగేసుకుంటాను. కడిగేసుకున్న తర్వాత చూపిస్తాను. గైస్ ఇక్కడ డబ్బానైతే ఆయిల్ అంతా తీసేసి మంచిగా కడిగేసుకున్నాను అనమాట. తుడుచుకున్నాను కూడా. యాక్చువల్గా తుడవాల్సిన అవసరం లేదు, మనం యూజ్ చేసే డస్ట్బిన్కే కదా. సో బట్ నేను తుడుచుకున్నాను, మీకు చూపేటప్పుడు ప్రాపర్గా చూపించాలి కాబట్టి. నెక్స్ట్ ఒకవేళ మీరు చెత్త తడి చెత్తకి దీంట్లోనే వేసేసుకుంటాం, పైన ఏమైనా పెట్టేసుకుంటామంటే స్మెల్ రాకుండా ఓకే, అట్లా కూడా యూజ్ అవుతుంది. అట్లా కాకుండా నెక్స్ట్ ఇంట్లో సర్ఫు సర్ఫు పోసుకుంటాము, సర్ఫ్ అంటే సర్ఫ్ ప్యాకెట్స్ ఇప్పేసుకొని పోసు పోసుకుంటాము, సర్ఫ్ డబ్బాగా యూజ్ చేస్తామంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు. సెకండ్ థర్డ్ టిప్పు, దీన్ని తడి చెత్త కాకుండా పొడి చెత్తకు కానీ, లేదంటే మాకు చెత్త ఇందులో డైరెక్ట్లో డబ్బాలో పడవేయకుండా ఇట్లా ఇట్లా ఇంట్రెస్ట్ అంటే మనకి ఈజీ అనమాట. ఇది తీయడం ఈజీ, పెట్టడం ఈజీ. లైక్ ఈ కవర్ అయినా కాదు, ఇలాంటి మనకు షాప్కి వెళ్తే పాల ప్యాకెట్స్కి వచ్చే కవర్స్ అంటే మీరు చిన్న కవర్ ఎట్లా పెడతారంట కదా, మనం కవర్ దీనికి తలిగేస్తే కిందికి జారదనమాట. పాల ప్యాకెట్స్కి వచ్చే కవర్స్ కానీ ఏ కవర్స్ అయినా కానీ దీనికి పెట్టేసుకొని చెత్త ఒక రోజుకు రోజు రోజు చెత్త ఈ నైట్ కాగానే పడేయడానికి అంటే మరి పెద్ద డస్ట్బిన్ ఉంటుంది కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఇట్లా పెట్టేసుకొని దీంట్లో వేసుకొని ఇట్లా అనేసుకుంటే సరిపోతుంది అనమాట. థర్డ్ టిప్. ఇంకొక టిప్ ఏంటంటే ఇది మనకు కిచెన్లో మనీ ప్లాంట్స్ పెంచుకునే వాళ్ళకి, ఇండోర్ ప్లాంట్స్ పెంచుకుంటారు కదా, వాళ్ళకి ఈ సైజ్ కానీ కొంచెం చిన్న సైజ్ కానీ అట్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి తులసి మొక్కకు యూజ్ చేసుకోవచ్చు. అంటే తులసి మొక్క అనే కాదు గైస్, నేను చూపిస్తాను, నా ఇంటి ముందు నేను పెట్టుకున్నాను. ఏదైనా మొక్కలు పెట్టుకోవచ్చు మనకు పైన బా టెర్రస్ పైన కానీ, ఇక్కడ బయట బాల్కనీలో కానీ, లేకపోతే ఎక్కడైనా సరే మొక్కలు మనకు ప్లేస్ లేనప్పుడు ఇట్లాంటి డబ్బాలలో మొక్కలు పెట్టుకోవచ్చు కదా. ఇంకా చాలా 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 యూస్ఫుల్ ఉన్నాయి దీంతో. అవన్నీ నేను ఇంకా ఇంకొక వీడియోలో కూడా నేను ఇట్లా ఈ డబ్బా ఈ విధంగా కట్ చేసి కాకుండా వేరే రకంగా కట్ చేసి అవి ఎట్లా యూజ్ అవుతాయో అది కూడా చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే నేను దీనికోసం చెప్పాను కదా, అంటే ఎవరికైనా కట్ చేసుకున్న వాళ్ళకి మాకు కిచెన్లో ఇట్లా అవసరం లేదు అనుకున్న వాళ్ళు అట్లా యూజ్ చేసుకుంటారని చెప్పేస్తున్నాను అనమాట. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. వీడియో ఎలా ఉంది, యూస్ఫుల్ ఉందా లేదా ఏంటి అని. ఇంకా నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని నేను ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఫాలో అవ్వండి. ఇంకా ఇది మాత్రం ఇట్లా పెట్టేసుకొని ఇందులో చెత్త అనేది పడేసుకోవాలన్నమాట గైస్. ఇంకా నాకు చిన్న డబ్బా ఉండేది, అది కొంచెం పాడైపోయింది, దాన్ని తీసేసి నెక్స్ట్ ఇప్పుడు దీన్ని యూజ్ చేస్తాను. మీరు నా వీడియోస్లో చూస్తారు కదా నెక్స్ట్ అక్కడ ఈ డబ్బా ఉంటుందా ఉండదా అనేది డెఫినెట్గా చూస్తారు, ఎందుకంటే నేను కిచెన్లో చాలా వీడియోస్ చేస్తూ ఉంటాను. డెఫినెట్గా ఇది మీకు కనిపిస్తుంది అనమాట. Thank you for watching. Please like, share and subscribe.